అండి, ఈరోజు అయితే నేను పులిహోర అయితే చేస్తున్నా. పులిహోరకైతే చింతపండు, శనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మళ్ళీ మిరియాలు,
ఇగో నూనె వేసి నూనె
కరి కరివేపాకు ఇవైతే వేస్తున్నా. రైస్ కూడా నానబెట్టిన. ఇప్పుడైతే పులిహోర తయారు చేస్తా. ఆయిల్ అయితే వేసుకున్నా.
కొంచెం చాలు.
ఆయిల్ వేడెక్కే వరకు చింతపండు కలుపుదాం. ఫస్ట్ అయితే చింతపండుని పిసికి పెట్టుకోవాలి. మిరియాలు వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర,
ఇంకా కొంచెం తీయాలా చింతపండు?
వద్దు ఉండండి, వద్దు.
ఆ? ఆ? ఎందుకు?
ఇది పులిహోరకైతే ఇవన్నీ అయితే ఫ్రై చేస్తున్నా.
లేదు, ఇది కొంచెం
ఇదిగోండి పులుసు అయితే పోసాను ఇలా. చింతపండు చింతపండు రసం తీసి
ఉప్పు ఎంత వేస్తావు చూడు. పెడతావా?
మళ్ళీ లేకపోతే సేటు మంచిగా వేయలేదు అనేసి అంటాడు.
ఏ లేదు, ఏమంటాడు
అందుకనేసి నువ్వు అన్నం పెట్టు ఫస్ట్.
పెడతావా? ఇది ఈ పొయ్యి మీద పెట్టు. బియ్యం నాని అంటావు.
అటుకే బెజ్జ దుకాణంలో
నీకు అది ఇది ఉన్నదా? నెల నెల కట్టేది లేకుంటే నగదేనా?
అలాగే
నగదేనా? ఏం చేయాలి? ఆయన మనసు మంచిగా లేదు కదా. వీళ్ళు పెద్దోళ్ళ లెక్క చేయడు వీడు.
పులిహోర అనేది
వీడు అట్లా ఉంటే ఆయన మంచిగా ఉండదు. అది అందరు మన లెక్క చూసుకో అనుకుంటారా?
ఆయన అక్కడ మంచిగా ఉంటే అనుకోరు.
వీడు ఎందుకు వచ్చి నిలబడతా ఉంటారు.
ఇక ఇప్పుడు నువ్వు ఉన్నంతసేపు అయితే ఏం కాదు,
నేను చూసుకుంటున్నా, నేను పోయినాక వాళ్ళు చూస్తారా? దాని గతి ఏమైనా
మరి తర్వాత పులిహోర అయితే దగ్గరికి వచ్చింది చూడండి. పులిహోరలో ఎండుమిర్చి చూడాలి కానీ చాలా మంచి అనిపిస్తుంది కదా. పల్లీలు, శనగపప్పు పంటికి తగిలి పుల్ల పుల్లగా తగిలితే చాలా బాగా అనిపిస్తుంది కదా.
తీసుకొచ్చి పండుతా. ఎన్ని కిలో తీసుకొస్తావు?
మూడు. పులిహోర అయితే దగ్గర పడ్డది, చాలా బాగుంది. చాలా మా అమ్మ అంది కదా, పుల్లటి వాసన మస్తు వస్తుంది అనేసి అంది. మిరియాల ఘాటు కూడా సూపర్ వస్తుంది. రైస్ కూడా అయిపోయింది. మా అమ్మ గంజి చంపుతుంది.
ఇంటికి వెళ్తారా? వచ్చిండు.
ఇదిగో పులిహోర కూడా రెడీ అయిపోయింది, పుల్ల పుల్లగా. రైస్ కూడా అయిపోయింది. ఇక రెండింటిని అయితే కలుపుదామండి. నేనైతే కలుపుతూ కలుపుతూ మధ్య మధ్యలో చూపెడతా, మీరైతే చూడండి ఒకసారి. నువ్వు ఉన్నాను కొద్దిసేపు ఉండమను అమ్మ. అన్నమైతే వేసినా కలుపుతున్నా. పులిహోర రెడీ, చింతపండు పులిహోర.
చింతపండు పులిహోర తీసుకుంటేనే పొద్దుగాల చాయ్లకి దానికి అవుతుంది. మళ్ళీ మా ఆయన తాగుతాడు కొంచెం.
సాయంత్రమా?